హాయ్ అండి, hello, welcome back to our channel. ఇవాళ గోరుచిక్కుడుకాయతో ఒక మంచి రెసిపీ అయితే మీతో షేర్ చేస్తాను. మనం రెగ్యులర్గా చేసే స్టైల్ కాకుండా కొద్దిగా ముద్దకూరలాగా చేసుకున్నామంటే ఎంత టేస్టీగా ఉందండి. నేను ట్రై చేశాను, చాలా టేస్టీగా అనిపించింది. అదే రెసిపీ ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మరి ఈ కర్రీకి లేతగా ఉన్నటువంటి చొలకాయలు తీసుకున్నామంటేనే ఈ కర్రీ అనేది చాలా బాగుంటుంది. ముదిరిపోయినట్లయితే అసలు టేస్ట్ అనేది ఉండదు, గుర్తుంచుకోండి. ముందుగా వీటిని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని శుభ్రంగా అయితే కడిగేసుకోవాలన్నమాట. ఇప్పుడు రెసిపీ ఎలా చేయాలో ప్రాసెస్ అయితే చూపించేస్తాను.
ముందైతే స్టవ్ వెలిగించి కడాయి అయితే వేడి చేసేసుకోవాలి. తగినంత నూనెనైతే వేసేసుకోవాలన్నమాట. గోరుచిక్కుడు ముద్దకూర అయితే చేస్తున్నాం కాబట్టి నీళ్ళు అనేది ఎక్కడ వాడం కాబట్టి ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుంది. ఇక్కడ నేను నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే తీసేసుకుంటున్నాను. ఆయిల్ కాస్త వేడైపోయిన తర్వాత పోపు దినుసులను అన్నిటినీ ఇలా వేసేసుకొని చిటపటలాడేలాగా వేయించేసుకోవాలి. తరుక్కున్నటువంటి ఎర్రగడ్డ ముక్కలు కూడా ఇందులో వేసేసుకోవాలి. అర కేజీ గోరుచిక్కుడు ముక్కలకు నేను ఇలా ఒక రెండు మీడియం సైజ్ ఎర్రగడ్డలు అయితే తీసేసుకున్నాను అనమాట. వాటిని కొద్దిగా మగ్గే వరకు అయితే మగ్గిచ్చేసుకోవాలి. ఆ తర్వాత శుభ్రం చేసుకున్నటువంటి గోరుచిక్కులను అన్నిటినీ ఇందులో వేసేసుకోవాలి. నీళ్ళు అనేది అస్సలు లేకోకుండా గోరుచిక్కులను మాత్రమే ఆయిల్లో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా కలుపుకుంటూ కలుపుకుంటూనే ఒక ఐదారు నిమిషాల వరకు బాగా మగ్గిచ్చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఐదారు నిమిషాలు అలా వదిలేసామంటే గోరుచిక్కుళ్ళు అనేటివి మంచిగా మగ్గిపోతాయి అన్నమాట. చూసారు కదా, ఈ విధంగా మగ్గిపోయే వరకు గోరుచిక్కులను అయితే బాగా మగ్గిచ్చేసుకోవాలి. గోరుచిక్కులను ఈ విధంగా సగం బాగా మగ్గిచ్చేసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పుని, ఇంకా ఒక పిడికెడు వెల్లుల్లి రెబ్బలను కూడా ఇలా కచ్చాపచ్చాగా దంచి వేసేసుకోవాలి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. వెల్లుల్లి రెబ్బలతో వేసే కర్రీస్ ఏవైనా చాలా టేస్టీగా ఉంటాయి, గుర్తుంచుకోండి. ఆ తర్వాత అర కేజీ గోరుచిక్కులు అయితే తీసుకున్నాను. ఒక రెండు పెద్ద సైజ్ ఎర్రగా పండినటువంటి టమాటాలను కూడా ఇలా సన్నగా తరుక్కొని వేసేసుకోవాలి. టమాటాలు కూడా చొలకాయ ముక్కలతో పాటు బాగా మగ్గిపోయే వరకు ఇలా కలుపుకుంటూ మగ్గిచ్చేసుకోవాలన్నమాట. మరొకసారి మూత పెట్టి ఒక పది నిమిషాలు అలా వదిలేసామంటే కూర అనేది మెత్తగా మగ్గిపోతుంది.
వేసుకున్నటువంటి టమాటా ముక్కలు తొక్క ఊడి వచ్చే వరకు ఇలా మెత్తగా మగ్గిపోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా కారము, అర చెంచా పసుపు, అర చెంచా జీలకర్ర పొడి, ఒక చెంచా వరకు ధనియాల పొడిని కూడా వేసేసుకోవాలి. కొద్దిగా కరివేపాకును కూడా వేసేసుకొని అంతా ఒకసారి మళ్ళీ కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు కూడా మరొకసారి మూత పెట్టి ఇప్పుడు అడుగు పట్టకుండా మధ్యలో మధ్యలో కలుపుకుంటూ కూరను అనేది మగ్గిచ్చేసుకోవాల్సి వస్తుంది.
ఈ కూరను ఎంత బాగా కలుపుకుంటూ మనం చేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది, గుర్తుంచుకోండి. మనం ఎక్కడ వాటర్ అనేది వాడం కాబట్టి కంపల్సరీగా అడుగు పట్టేస్తుంది. అలా అడుగు పట్టకుండా మనం కలుపుకుంటూ కలుపుకుంటూ కర్రీ చేసుకున్నామంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి మీరు కూడా. రైస్లోకైనా, చపాతీలోకైనా, జొన్న రొట్టెలోకైనా, ఏ కాంబినేషన్ అయినా సరే అండి, అంత రుచిగా ఉంటుంది ఈ చొలకాయ ముద్దకూర అనేది. మరి మీరు ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరి ఇలాంటి మరెన్నో మంచి మంచి రెసిపీస్ కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చింటే లైక్ చేయండి.